సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. నీళ్లు కలలో వస్తే మంచిదేనా? కలలో నీళ్లు కనిపిస్తే చాలా మంచిది. కలలో నీళ్లు కనిపించిన వారికి త్వరలో ధనప్రాప్తి లభిస్తుంది. కలలో ఏ రూపంలోనైనా నీళ్లు అవుపడినా చాలా మంచిది. బావిలో నీళ్లు అవుపించిన అదృష్టం, తొందరలోనే వాళ్ళకి అదృష్టం లభిస్తుందని చెప్పవచ్చు. సముద్రం కనిపించినా మీరు సముద్ర స్నానం చేస్తున్నట్టు మీ స్వప్నంలో వచ్చిన, మన ఇంటి ముందు నీళ్లు అవుపడినా, వర్షం పడుతున్నట్టు కలలో వచ్చినా చాలా మంచిది. ఇలా కలలు వస్తే ధనప్రాప్తి లభిస్తుంది, అదృష్టం కలిసి వస్తుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.